నమస్తేనండి యూట్యూబ్ ప్రేక్షకులకు ధన్యవాదాలు. ఇది చూస్తున్నారు కదా, ఈ చెట్టు వచ్చేసి మరుగుమందులో ఉపయోగిస్తాం. ఈ మరుగుమందు అనేది ఎలా తయారు చేస్తారంటే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ మరుగుమందు అనేది పన్నెండు రకాల చెట్లు, తొమ్మిది రకాల కాయలు, ఏడు రకాల వేర్లతోటి మరుగుమందు అనేది తయారు చేస్తాం. ఈ మరుగుమందు అనేది ఎవరికి పెట్టాలంటే భార్యాభర్తలకు, ప్రేమికులకు, లవర్స్లకు, మన మాట వినని వారికి, అత్తాకోడళ్ళ సమస్యకు, ఎవరికైనా ఈ మరుగుమందు ఒక్కసారి పెడితే చాలండి. కేవలం మూడు రోజుల్లో మీ చెప్పు చేతుల్లో వచ్చేస్తారు. మీరు కోరుకున్న వ్యక్తి మీ మాట వినట్లేదా? అయితే ఈ మరుగుమందు పెట్టండి. కేవలం మూడే మూడు రోజుల్లో మీ వశమైపోతారు. ఈ మరుగుమందులో వచ్చేసి రెండు రకాలండి. ఒకటి లిక్విడ్, రెండు పౌడర్. లిక్విడ్ వచ్చేసి బట్టలకు, చెప్పులకు, తలకు, వంటికి పూసేది. ఇది పూసిన మూడు రోజుల్లో మీ చెప్పు చేతుల్లో వచ్చేస్తారు. మీరు కోరుకున్న వ్యక్తి కేవలం మూడే మూడు రోజుల్లో మీ చెప్పు చేతుల్లో వచ్చేస్తారు. ఎవరికైనా పెట్టొచ్చు. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో తయారు చేసి ఇస్తాం.